అందరికీ నమస్కారము. ప్రేమతో చేరవా పద్నాలుగవ భాగము. Sandhya Teja first night arrangements చేస్తారు. వీణ సంధ్యని అందంగా రెడీ చేస్తుంది. బామ్మగారు చూసి ఎంత అందంగా ఉన్నావో బంగారు తల్లి అంటూ మొటికలు విరుస్తారు. సంధ్య జరిగిందేదో జరిగిపోయింది. తేజబాబు చాలా మంచివాడు. తనని దూరం చేసుకోకు. ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉండండి అని చెప్తారు బామ్మ. సంధ్య సరే అంటుంది. వీణ వెళ్ళి పాలు తీసుకొని వచ్చి సంధ్యకి ఇచ్చి తేజ ఉన్న గదిలోకి పంపిస్తుంది. ఆల్ the best సంధ్య అని మెల్లగా చెప్పి డోర్ క్లోజ్ చేస్తుంది. ఎదురుగా చూసిన సంధ్య షాక్ అవుతుంది. అప్పటికే తేజ సోఫాలలో పిల్లో వేసుకొని బెడ్షీట్ కప్పుకొని నిద్రపోతూ ఉంటాడు. సంధ్యకి ఏం అర్థం కాక చేసేది ఏమి లేక డోర్ లాక్ చేసి వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది లైట్ ఆఫ్ చేసి. సంధ్య నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక తేజ మెల్లగా కళ్ళు తెరిచి చూస్తాడు. బెడ్ లైట్ వెలుగులో అందంగా చిన్న పిల్లలాగా ముడుచుకొని పడుకొని నిద్రపోతున్న సంధ్యని చూసి చిన్నగా నవ్వుకుంటాడు. కాంప్రమైజ్ అయ్యి నువ్వు నాతో బ్రతకాల్సిన అవసరం లేదు సంధ్య. అలా బలవంతంగా వచ్చే ప్రేమ కూడా నాకు వద్దు. నువ్వు సంతోషంగా ఉండాలి, కానీ దానికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ముందు అసలు విశాల్తో మాట్లాడి చూస్తాను అనుకొని అలాగే నైట్ అంతా సంధ్యని చూస్తూ ఉండిపోతాడు. ఎప్పటికో నిద్రపోతాడు. సంధ్యని రూమ్లో వదిలేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది వీణ. ఈ రూమ్లోకి ఎక్కడికి వీణ, మీ ఆయన ఉన్నది ఆ రూమ్ కదా అని ఆది రూమ్ చూపిస్తుంది బామ్మ. బామ్మ ఆది అని వీణ నసుకుతుంది. వీణ, నీకు సాయంత్రమే చెప్పాను కదా, కొంచెం ఆలోచించు. కనీసం నీ కొడుకు కోసమైనా ఆదిని క్షమించలేవా? వీణ మౌనంగా ఉంటుంది. నీ మనసు మారి నువ్వు క్షమించే టైంకి నీ భర్త నీకు దూరమైతే? వీణ భయంగా చూస్తుంది బామ్మ వైపు. చూస్తున్నావు కదా ఆది ఎలా తయారయ్యాడో, తిండి తినట్లేదు, తాగుతూనే ఉంటున్నాడు. ఇలా తాగి తాగి తన ఆరోగ్యం పాడై తనకి ఏమన్నా అయితే అప్పటికి నీ మనసు మారినా అది నీకు దక్కడు. నువ్వే ఆలోచించుకో ఇంకా అని చెప్పి బామ్మ వెళ్ళిపోతుంది. వీణ కాసేపు ఆలోచించి నిద్రపోతున్న బాబుని ఎత్తుకొని ఆది ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే ఆది మందు సెటప్ పెట్టుకొని ఫుల్గా తాగేసి నేల మీద పడిపోయి ఉంటాడు. వీణకి ఆ స్మెల్కి వామిటింగ్ వస్తుంది. కానీ అదంతా క్లీన్ చేసి ఆదిని బెడ్ మీద పడుకోబెట్టి రూమ్ ఫ్రెషనర్స్ స్ప్రే చేస్తుంది. అప్పటికి కొంచెం ఆ స్మెల్ అంతా పోయింది అనిపించాక తాను కూడా వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది బెడ్కి మరోవైపు. అప్పుడు క్లియర్గా చూసింది ఆది మొహాన్ని. ఆది కూడా తేజలాగా చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. చూడటానికి ఇద్దరు రీ అన్నదమ్ములు అన్నట్లు ఉంటుంది ఫిజిక్. అలాంటిది ఆది ఇప్పుడు మాసిన గడ్డం, నిద్ర లేక కళ్ళ కింద అంతా డార్క్ సర్కిల్స్, తాగి తాగి ఉబ్బిపోయిన కళ్ళు. ఆదిని అలా చూస్తూ ఉంటే బాధేస్తుంది వీణకి. నిద్రలో కూడా ఆది నన్ను క్షమించు, I'm really sorry, చాలా తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను అని కలవరిస్తూ ఉంటాడు.
అది విని వీణ మనసులో ఇంకా కృంగిపోతుంది. కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి. అలాగే ఆదిని చూస్తూ పడుకుంటుంది. విశాల్ ఇంట్లో జాను విశాల్కి కూడా ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చేస్తారు. పూలతో అందంగా అలంకరించిన రూమ్లో జాను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు విశాల్. వైట్ శారీతో అందంగా రెడీ అయి వస్తుంది జాను. పాల గ్లాస్తో లోపలికి వచ్చి డోర్ దగ్గరే నిల్చుండిపోతుంది. జానుని అలాగే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు విశాల్. జాను సిగ్గుతో తలదించేస్తుంది. విశాల్ నవ్వుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి జాను భుజం చుట్టూ చెయ్యి వేస్తాడు. జాను ఇంకా సిగ్గుతో ముడుచుకుపోతుంది. ఎందుకు జాను అంతా సిగ్గు? నేను కదా చిన్నప్పటి నుండి చూస్తున్నావు కదా నన్ను. ఏ ఏమో బావా సిగ్ సిగ్గేస్తుంది అంటుంది తడబడుతూ. ఇలా చూడు, నా కళ్ళల్లోకి చూడు అని జానుని చుబుకం పట్టుకొని తల పైకి ఎత్తుతాడు. జాను సిగ్గుతో కనురెప్పలు వాల్చేస్తుంది. జాను, నువ్వు మరీ ఇంతలా సిగ్గుపడితే చాలా కష్టం. మన ఫస్ట్ నైట్ అయ్యేసరికి ముసలోళ్ళం అయిపోతాం మనం అంటాడు విశాల్ నవ్వుతూ. చీ పో బావా అంటుంది జాను. ఇంత అందాన్ని వదులుకొని ఎక్కడికి వెళ్తాను? ఈరోజు ఈ అందం అంతా నా సొంతం కావాల్సిందే అని హస్కీగా జానీ చెవి దగ్గర చెప్తాడు. జానుని హగ్ చేసుకోబోతాడు. బావా పాలు అని పాల గ్లాస్ ఇస్తుంది. అబ్బా ఇప్పుడు అవి ఎందుకు జాను? ముందు నా మురిపాలు అందుకోనివ్వు, తర్వాత ఆ పాలు తాగుదాం అంటాడు. నా ఫ్రెండ్స్ చెప్పారు ముందు పాలు చెరిసగం తాగాలంట. ఓహో అలాగా, ఇంకేం చెప్పారు? తర్వాత ఏం చేయాలో కూడా చెప్పారా? హా చెప్పారుగా. అవునా, ఏం చేయాలి మరి తర్వాత? నేను నీ కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోవాలంట. అబ్బో ఇంకా ఇంకా? అంతే చెప్పారు బావా అంది అమాయకంగా మొహం పెట్టుకొని. జానుని అలా చూస్తే విశాల్కి చాలా క్యూట్గా అనిపిస్తుంది. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అని జాను చేతిలో గ్లాస్ తీసుకొని సగం పాలు తాగేస్తాడు. ఇదిగో మీ ఫ్రెండ్స్ చెప్పినట్టే మిగతా సగం నువ్వు తాగు అని జానుతో తాగిస్తాడు. జాను తాగాక గ్లాస్ తీసి పక్కన పెట్టి అమాంతం జానుని ఎత్తుకొని బెడ్ మీద తీసుకెళ్ళి పడుకోబెడతాడు. తను కూడా పడుకొని జానుని హగ్ చేసుకుంటాడు గట్టిగా. చాలా మెత్తగా ఏదో తేడాగా అనిపించడంతో కళ్ళు తెరిచి చూశాడు. అప్పుడు అర్థమైంది విశాల్కి అదంతా కల అని, తను హగ్ చేసుకుంది పిల్లో అని. ఛీ రే విశాల్, నీకు మరీ ఆత్రం ఎక్కువైందిరా అనుకొని తిట్టుకుంటాడు. ఇది కల అయితే ఏం జరగబోయేది ఇదే కదా అని జానుని తలుచుకుంటూ బ్లష్ జాను విశాల్ది ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చేస్తారు. కొంతసేపటికి జాను పాల గ్లాస్తో తీసుకొని లోపలికి వస్తుంది. విశాల్ నవ్వుకుంటూ వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. కలలో చేసినట్లే జానుని నడిపించుకొని తీసుకొని వద్దామని వెనక్కి తిరుగుతాడు. కానీ అప్పటికే జాను బెడ్ వరకు వెళ్ళి పాల గ్లాస్తో పక్కన ఉన్న టేబుల్ మీద పెడుతుంది. ఇదేంటబ్బా కలలో ఇంకోలా జరిగిందే అనుకుంటూ విశాల్ కూడా బెడ్ దగ్గరికి వెళ్తాడు. జాను బెడ్ మీద ఉన్న పిల్లో బెడ్షీట్ తీసుకొని పక్కనే ఉన్న సోఫాలో వేసుకుంటుంది.
విశాల్కి ఏం అర్థం కాక చూస్తూ ఉంటాడు. జాను ఏమైంది? ఎందుకు అక్కడ బెడ్షీట్ వేస్తున్నావు? పడుకోవడానికా? ఎవరు? అయినా ఎందుకు? నేను పడుకోవడానికా? వాట్? నువ్వు సోఫాలో పడుకోవటం ఏంటి జాను? ఎందుకు? బావా, నీ మనసులో నేను లేను అని నాకు తెలుసు. అందరి ముందు నటిస్తున్నావు. గదిలో ఎవరూ లేరు. ఇంకా నీ యాక్టింగ్ కూడా అవసరం లేదు. ఏం మాట్లాడుతున్నావు జాను? నేను యాక్టింగ్ చేయట్లేదు. నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు సడన్గా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది ఈ ఇష్టం? ఓహో, నేను చనిపోతానని జాలితో వచ్చిందా? లేదు జాను, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. లేదు బావా, నేను తప్పుగా అనుకోవట్లేదు. నువ్వే తప్పుగా ఆలోచించావు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని పెళ్లి చేసుకుంటే అది ప్రేమ అవ్వదు బావా, దాన్ని జాలి అంటారు. విశాల్కి అంతా అయోమయంగా ఉంటుంది. జాను ఇలా ఆలోచిస్తుంది అని తను అస్సలు ఆలోచనే చేయలేదు. ఏంటి బావా ఆలోచిస్తున్నావు? ఓహో, ఈ మాటలు ఎక్కడో విన్నట్లు అనిపిస్తుందా? ఎక్కడో కాదు, నువ్వు చెప్పిన మాటలే అని విశాల్ మౌనంగా తలదించుకుంటాడు. రేపు మనం సంధ్య అక్క దగ్గరికి వెళ్తున్నాం. సంధ్య దగ్గరికా? మళ్ళీ ఇదేంటి? అయినా ఎందుకు? నీకు కొంచెం కూడా ఆలోచన లేదా బావా? తనని అలా వదిలేసి వచ్చావు. తన మనసులో ఏముందో, ఎంత బాధపడుతుందో ఆలోచించావా? కనీసం తనకి క్షమాపణ అయినా చెప్పావా? విశాల్ లేదు అన్నట్లుగా తల ఊపుతాడు. అందుకే వెళ్తున్నాం, గుడ్ నైట్ అని వెళ్ళి సోఫాలో పడుకుంటుంది. విశాల్ బాధతో వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. జాను అటువైపు తిరిగి ఏడుస్తూ పడుకుంటుంది. ఇన్నాళ్ళు నీ ప్రేమని నాకు రుచి చూపించావు. ఇప్పుడు నా ప్రేమని చూపించి అది జాలి కాదు ప్రేమ అని నువ్వే తెలుసుకునేలా చేస్తాను జాను, I love you అని మనసులో అనుకొని జాను వైపే చూస్తూ పడుకుంటాడు విశాల్. మరుసటి రోజు ఏవో చిట్టి చిట్టి చేతులు తనని తడుతూ ఉంటే లేస్తాడు ఆది. కళ్ళు తెరిచి చూస్తే తన కొడుకు మహిర్. వీడేంటి ఇక్కడ ఉన్నాడు అని లేచి కూర్చుంటాడు. వీణ అప్పటికే లేచి వెళ్ళిపోయి ఉంటుంది. సంతోషంతో బాబుని ఎత్తుకొని ముద్దు పెట్టుకోబోతాడు. ఆది ఫేస్ బాబు దగ్గరికి రాగానే ఆది నోట్లో నుంచి వస్తున్న స్మెల్కి మొహం తిప్పేస్తాడు మహిర్. ఆదికి అర్థమై బాధతో వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. కాసేపటికి చందు కాఫీ తీసుకొని వస్తాడు. ఆది అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి కాఫీ తీసుకొని సిప్ చేస్తాడు. మొదటి సిప్కే అర్థమవుతుంది ఆది వీణ చేతి కాఫీ అని. కాఫీ చాలా బాగుందిరా చందు. ఎందుకు బాగుండదన్నా, వదిన చేసింది కదా అంటాడు చందు నవ్వుతూ. అవునరా, బాబుని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? తీసుకురావటం ఏంటన్నా, రాత్రి వదిన బాబు ఇక్కడే ఈ రూమ్లోనే పడుకున్నారు అని అంటాడు. ఆది నిజమా అన్నట్లు చూశాడు. అవునన్నా, పాపం నైట్ వదిన మీ రూమ్లోకి వచ్చేసరికి నువ్వు ఫుల్గా తాగి కింద నేల మీద పడున్నావు. వదినకి రూమ్లో స్మెల్కి వామిటింగ్ వచ్చింది. నిన్ను బెడ్ మీద పడుకోబెట్టి బాటిల్స్ అన్నీ క్లీన్ చేసి స్ప్రే చేసి అప్పుడు పడుకుంది. ఆదికి అదంతా నమ్మలేనట్లుగా అనిపించింది. మరోవైపు తన భార్య కొడుకు తనకు మళ్ళీ దగ్గరవుతున్నారన్న హోప్తో సంతోషం వచ్చేసింది.
తేజకి మెలకువ వచ్చేసరికి సంధ్య బెడ్ మీద ఇంకా అమాయకంగా నిద్రపోతూ కనిపిస్తుంది. నవ్వుకుంటూ అప్రమత్తంగా కిందకి చూస్తాడు తేజ. శారీ పక్కకు జరిగి సంధ్య నడుము కనిపిస్తూ ఉంటుంది. వద్దు అనుకున్నా చూపు మర్చుకోలేక అటువైపే చూస్తూ ఉంటాడు. ఏదో ట్రాన్స్లో ఉన్న వాడిలా సంధ్య వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తాడు. ఇంతలో సంధ్య కదిలి సరిగ్గా పడుకుంది. తేజ తేరుకొని వాష్రూంలోకి పరుగులాంటి నడకతో వెళ్ళిపోతాడు. రే తేజ, ఏం చేస్తున్నావురా? సంధ్య నీ సొంతం కాదు. తన గురించి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకు అని చెంపల మీద కొట్టుకుంటాడు. తేజ అటు వెళ్ళగానే సంధ్య కళ్ళు తెరిచి నవ్వుకుంటుంది. తేజ తన వైపు వస్తూ అడుగులు వేయి పడటంతోనే సంధ్యకి మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే తేజ ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు ఎటో చూస్తూ నడుస్తూ వస్తూ ఉంటాడు. తేజ చూసే వైపు చూసిన సంధ్యకి తన నడుము కనిపిస్తుంది. తేజ ఇంటెన్షన్ అర్థమయ్యి పక్కకు తిరిగేస్తుంది. సారీ సూర్య. సంధ్యకి తేజని సూర్య అని పిలవటమే ఇష్టం. నిన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయడానికి నాకు కొంచెం టైం కావాలి అనుకుంటుంది మనసులో. నీటి బిందువులు మొహంపై పడుతూ ఉంటే మెలకువ వస్తుంది విశాల్కి. ఎదురుగా జాను అటువైపు తిరిగి అద్దంలో చూసుకుంటూ తల తుడుచుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. విశాల్ మెల్లగా వెళ్ళి వెనుక నుంచి జానుని హగ్ చేసుకుంటాడు. జాను గుండె జల్లుమంటుంది. బావా ఏంటిది వదులు అంటుంది తడబడుతూ. వదలను, నాకు ఇలాగే బాగుంది అని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు విశాల్. విశాల్ తనతో అలా ఉండటం జానీకి సంతోషమే ఉన్నా అదంతా జాలితో కంప్రమైజ్ అయ్యి చేస్తున్నాడు అనే ఫీల్లోనే ఉంటుంది.